హలో వివర్స్, ఏంటి మీరు ఇంకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా పనిలో పనిగా కొట్టేయండి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా. అవును, అచ్చంగా ఈ పదమే అభినవ్ గోమఠాన్ని చూస్తే అనాలనిపిస్తోంది. కమెడియన్ పాత్రల్లో నటించారు. యంగ్ హీరోలకు ఫ్రెండ్ పాత్రలోనే ఎక్కువగా నటించారు. కామెడీని పండించారు. ఏదో ఓ సినిమాలో నెగిటివ్ టచ్ ఉన్న పాత్రలో కూడా నటించారు. ఇప్పుడు ఈ Abhinav Gomatam హీరోగా మారిపోతున్నారు. ఈ నగరానికి ఏమైంది సినిమాలో Abhinav Gomatam చెప్పే పాపులర్ డైలాగ్ మస్తు షేడ్స్ ఉన్నాయరా. ఇదే డైలాగ్ను ఇప్పుడు ఆయన సినిమాకు టైటిల్గా పెట్టారు. వైశాలి రాజ్ అనే అమ్మాయి హీరోయిన్గా నటిస్తుంది. తిరుపతిరావు ఇండ్ల అనే ఆయన ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. ఒకరిద్దరు కాదు, ఏకంగా ముగ్గురు కలిసి ఈ సినిమాను నిర్మిస్తున్నారు. భవానీ కాసుల, ఆర్ఎం రెడ్డి, ప్రశాంత్ వి ఈ ముగ్గురు కలిసి ఈ సినిమాకు నిర్మాతలు. లవ్ కామెడీ ఎంటర్టైనర్గా ఈ సినిమా ఉంటుందట. తప్పకుండా అందరినీ అలరిస్తుందట. ఫిబ్రవరి నెలాఖరులోనే ఈ సినిమాను విడుదల చేస్తారట. అంతా బాగానే ఉంది, కానీ ఈ సినిమా పేరు విన్నాక, ఈ సినిమాలో హీరో ఆయనే అని తెలిసిన తర్వాత అసలు అభినవ్ గోమఠానికి ఏమైంది అని అనిపించింది. హీరో ఫ్రెండ్ పాత్రలోనూ కమెడియన్గాను మంచి పాత్రలే దక్కుతున్నాయి కదా, మరీ ఒకటి రెండు సీన్లకే పరిమితం అయ్యే పాత్రలైతే అభినవ్కు దొరకడం లేదు కదా. సినిమా స్టార్టింగ్ నుంచి క్లైమాక్స్ వరకు abhinav కనిపించే సీన్లు ఉన్న సినిమాలే దక్కుతున్నాయి కదా. మరి కెరీర్ పీక్స్లో ఉన్న ఈ టైంలో హీరోగా మారిపోవటం ఏమిటి? మొన్న ఈ మధ్య సేవ్ the tigers అంటూ హాట్స్టార్లో ఓ వెబ్ సిరీస్లో నటించి కామెడీని పండించాడు. తనలోని కామెడీ స్పార్క్ను తెలుగు సినీ జనాలకు రుచి చూపించాడు. కానీ ఈలోపే హీరోను అవుతున్నానంటూ ప్రకటించి షాక్ ఇచ్చాడు. అదేంటి బాసు, Abhinav Gomatam హీరో కాకూడదా ఏమిటి? పెద్ద పెద్ద స్టార్ హీరోల కొడుకులు, నిర్మాతల కొడుకులు హీరోలు అవుతున్నప్పుడు వాళ్ళకంటే అభినవ్కు ఏం తక్కువ అని అంటారేమో. వాళ్ళకంటే బ్యాక్గ్రౌండ్ ఉంది బాసు. akhil అక్కినేనికి వరుసగా ఫ్లాప్లే దక్కుతున్నా సినిమా ఛాన్సులు ఇంకా వస్తూనే ఉన్నాయి. కారణం బ్యాక్గ్రౌండ్ బలం. బెల్లంకొండ శ్రీనివాస్ సినిమాలు తెలుగు సినీ జనాలకు చిరాకు తెప్పిస్తున్నా సరే ఆయన తండ్రికి ఉన్న బ్యాక్గ్రౌండ్ సపోర్ట్తో సినిమా ఛాన్సులు వస్తూ ఉన్నాయి. ఇక కిరణ్ అబ్బవరంకు వరుస పెట్టి సినిమా ఛాన్సులు ఎలా వస్తున్నాయో అన్నది ఆయనకే తెలియాలి. సినిమా వాళ్ళతో ఎలాంటి లింకులు ఉన్నాయో ఏమిటో కానీ ఏడాదికి మూడు నాలుగు సినిమాలను అయినా తీస్తూ ఉంటారు. ఇవన్నీ వదిలేస్తే సినీ బ్యాక్గ్రౌండ్ ఉంటే ఫ్లాపులు వచ్చినా కూడా ఛాన్సులకు ఢోకా లేదు. కానీ Abhinav Gomatam విషయానికి వస్తే మనోడికి సినీ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు. Abhinav Gomatam తండ్రి గారు ఎయిర్ ఫోర్స్ ఉద్యోగి. అందువల్ల ఆయన పుట్టింది హైదరాబాద్లోనే అయినా చాన్నాళ్ల పాటు గుజరాత్లోనూ పెరిగాడు. విద్యాభ్యాసం కూడా ఒక్క చోట అని లేదు, చాలా రాష్ట్రాల్లోనూ చదివాడు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లోనూ చదివాడు. Vignan institute of technology and science కాలేజీలో బీటెక్ చదివాడు. ఇంజనీరింగ్ తర్వాత కొంతకాలం డెల్ కంపెనీలో ఎగ్జిక్యూటివ్గా పనిచేశాడు. రోజు ఉదయం వెళ్ళడం, సాయంత్రం రావడం, ఇలా రొటీన్ పనితీరు అంటే అభినవ్కు చిరాకేసిందట.
ఇలాంటి లైఫ్ వద్దు అనుకున్నాడు. కాలేజీ రోజుల నుంచి కూడా తనకు సినిమాలన్నా నటన అన్నా చాలా ఇష్టం. దీంతో తనను తనకు నచ్చిన సినిమా రంగం వైపే వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అదే విషయాన్ని ఇంట్లో చెప్తే ఆర్థిక కష్టాలు ఏమీ లేవు కదా, నీకు నచ్చిన రంగంలో ఎదగడానికి ట్రై చేయి అని ప్రోత్సహించారు. అందుకే ఉద్యోగానికి గుడ్ బై చెప్పేసి సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చాడు. మొదట్లో కొన్ని షార్ట్ ఫిల్మ్లలో నటించాడు. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఆర్టిఫిషియల్, రెండు వేల పదమూడవ సంవత్సరంలో the delivery అనే షార్ట్ ఫిల్మ్లో నటించాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచే సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించడం మొదలుపెట్టాడు. మైనే ప్యార్ కియా అనే చిన్న సినిమాలో అభినవ్కు ఓ సపోర్టింగ్ రోల్ దక్కింది. ఆ తర్వాత బిల్లారంగా, జగన్ నాటకం సినిమాల్లోనూ ఛాన్సులు దక్కాయి. అయితే రెండు వేల పదిహేడవ సంవత్సరంలో వచ్చిన మళ్ళీ రావా అనే సినిమాతో అభినవ్కు ఓ గుర్తింపు లభించింది. ఆ తర్వాత ఈ నగరానికి ఏమైంది సినిమా అయితే అభినవ్ కెరీర్నే మార్చేసింది. ఈ నగరానికి ఏమైంది సినిమా తర్వాత వరుసగా పెద్ద సినిమాల్లో ఆఫర్లు రావడం మొదలయ్యాయి. చూడటానికి సాఫ్ట్వేర్ ఉద్యోగుల పద్ధతిగా కనిపించే అభినవ్కు హీరో ఫ్రెండ్ క్యారెక్టర్లే ఎక్కువగా వచ్చాయి. ఆ పాత్రలోనూ కామెడీని పండించేవాడు. అలా రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు కామెడీగా, సపోర్టింగ్ ఆర్టిస్టుగా నటిస్తూ సినీ రంగంలో ఎదుగుతూ ఉన్నాడు. ఈ మధ్యనే సేవ్ the tigers అంటూ వచ్చిన వెబ్ సిరీస్ అయితే మనోడిలో మరో కోణాన్ని చూపించినట్టయింది. ఈ వెబ్ సిరీస్ దెబ్బకు అభినవ్కు మంచి మంచి పాత్రలు రావటం గ్యారంటీ అనుకుంటే సడన్గా ఓ బాంబు పేల్చాడు. అభినవ్ గోమఠాన్ని హీరోగా పరిచయం చేస్తూ మస్త్ షేడ్స్ ఉన్నాయరా అనే సినిమాను స్టార్ట్ చేశారు. నా వ్యక్తిగత అభిప్రాయం ఏమిటంటే హీరో పాత్రలకు అభినవ్ టర్న్ కాకుండా ఉంటేనే బెటర్. కొంతమందికి ఇలా కమెడియన్ టు హీరోగా టర్న్ అవ్వటం అనేది కలిసి రాదు. ఉదాహరణకు సునీల్ గారిని తీసుకోండి. కమెడియన్గా కెరీర్లో మంచి పీక్స్ ఉన్నప్పుడే హీరోగా టర్న్ అయ్యారు. ఆ తర్వాత ఏం జరిగింది అన్నది అందరికీ తెలిసిందే. హీరోగా తీసిన సినిమాలు వర్కౌట్ అవ్వలేదు, ఫ్లాప్లే మిగిలాయి. చివరకు మళ్ళీ ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టుగా విలన్గా మారాల్సిన పరిస్థితి. ఇక మరో వ్యక్తి సప్తగిరి. సప్తగిరికి కూడా మొదట్లో మంచి కమెడియన్ పాత్రలు పడ్డాయి. వరుసగా సినిమా ఛాన్సులు వచ్చాయి. కానీ అదే సమయంలో హీరోగా టర్న్ అయ్యాడు. ఆ తర్వాత ఆ సినిమాలు పెద్దగా వర్కౌట్ కాకపోవడం, మళ్ళీ క్యారెక్టర్ ఆర్టిస్టుగా పాత్రలను చేయడం స్టార్ట్ చేశాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే కమెడియన్లు హీరోలుగా ఎదుగుదామని ప్రయత్నిస్తుంటే ఆ ప్రయత్నాల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉంటే వారి స్పేస్ను వేరే కొత్త నటులు కొట్టేస్తున్నారు. మళ్ళీ ఫీల్డ్లోకి తిరిగి వచ్చి చూస్తే ఉన్న కమెడియన్ పోస్టు పోయింది, కొత్తగా హీరో పోస్టు కూడా కలిసి రావడం లేదు అన్నట్టుగా తయారవుతుంది. దీంతో ఇండస్ట్రీలోనే ఉండాలంటే సునీల్ గారిలాగా కొత్త మార్గాలను వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ గుణపాఠాలను గ్రహించి అయినా అభినవ్ తన మనసు మార్చుకుని ఉండాల్సింది. అయితే ఓ కమెడియన్ హీరోగా ఎదగలేడా, ఓ క్యారెక్టర్ ఆర్టిస్టు హీరోగా ఎదగలేడా అని ప్రశ్నిస్తే మాత్రం నా నుంచి వచ్చే సమాధానం ఏమిటంటే కొత్తగా ట్రై చేసినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. సుహాస్ ఉన్నాడు, తీసిన ప్రతి సినిమాలోనూ కొత్తదనం కనిపిస్తుంది. సత్యదేవ్ ఉన్నాడు, ఆయన కూడా కొత్తదనం కోసం పరితపిస్తూ ఉన్నాడు. రొటీన్ సినిమాలను అస్సలు చేయడు. ఇలా కొత్తగా ట్రై చేస్తే మాత్రం అభినవ్ సక్సెస్ అవుతారు. అలా కాకుండా రొట్ట రొటీన్ లవ్ స్టోరీలు తీస్తే మాత్రం హీరోగా కెరీర్ ఉండదు.
అన్నట్టు Abhinav Gomatam కెరీర్లో ఓ కాంట్రవర్సీ కూడా నడిచిందుండై. నటి kalpika గుర్తుంది కదా, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో సమంతకు అక్కగా నటించింది ఈమె. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం సెప్టెంబర్ నెలలో అభినవ్కు ఈ కల్పితకు మధ్య చాలా రచ్చ జరిగింది. వాస్తవానికి వారిద్దరి మధ్య ముఖ పరిచయం లేకపోయినా సోషల్ మీడియాలో ఫ్రెండ్స్, అప్పుడప్పుడు చాట్ చేసుకునేవాళ్ళు. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలోనే నారీ శక్తి అనే కేటగిరీలో కల్పితకు ఓ అవార్డు వచ్చిందట. ఇదే విషయాన్ని అభినవ్కు పర్సనల్గా మెసేజ్ చేసింది. ఏంటి ఈ కేటగిరీలో కూడా అవార్డులు ఇస్తారా, అసలు ఈ అవార్డు నేను ఎప్పుడు వినలేదు అన్నట్టుగా abhinav రిప్లై ఇవ్వడంతోనే అసలు రచ్చంతా స్టార్ట్ అయింది. అసలు ఈ కాంట్రవర్సీ కథ ఏంటి, ఆమె సోషల్ మీడియాలో అభినవ్ను బండబూతులు తిడుతూ వీడియోలు పెట్టడం వెనుక ఏం జరిగింది అన్నది ఓ ఇంటర్వ్యూలో అభినవే వెల్లడించాడు. ఆ కాంట్రవర్సీ కథ ఏంటన్నది మనోడి మాటల్లోనే చెప్పుకుందాం. మేమిద్దరం అప్పుడప్పుడు చాట్ చేసుకునే వాళ్ళం, అది కూడా ఎప్పుడో ఓ ఆరు నెలలకు ఒకసారి. అయితే ఓసారి నారీ శక్తి అనే అవార్డు వచ్చిందని నాకు మెసేజ్ చేసింది. ఆ అవార్డు గురించి నేను ఎప్పుడూ వినలేదు, కానీ నీకు రావడం చాలా గొప్ప విషయం అంటూ అభినందనలు చెప్పాను. ఇక అప్పటి నుంచి గొడవ స్టార్ట్ చేసింది. ఏంటి ఆ అవార్డు గురించి ఎప్పుడు వినలేదంటావా, నీకు అంత చులకనా, నీకు అంత ఇగోనా అంటూ పెద్ద అగ్లీ ఫైట్ చేసింది. ఆ సమయంలో నేను ఒక ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను అనుకున్నాను. ఆమె నన్ను పురుషాహంకారి అది ఇది అంటూ మెసేజ్లు చేసింది. దీంతో నేను రిప్లై ఇవ్వటం ఆపేశాను. ఆమె ఇన్స్టా అకౌంట్ చూస్తే ఆమె ప్రతి ఒక్కరితోనూ గొడవే, అందరినీ ఇన్స్టాగ్రామ్లో తిట్టుకుంటోంది. ఆ అవార్డు గురించి నాకు తెలియదు అన్న పాపానికి ఆ చాట్ మొత్తం స్క్రీన్ రికార్డ్ చేసి ఇన్స్టాలో పెట్టింది. అందులో తప్పేముందని చాలామంది నెటిజన్లు ఆమెను తప్పుపట్టారు. అవార్డు గురించి తెలియలేదని చెప్పినందుకు నేను చచ్చిపోవాలని కూడా ఆమె మెసేజ్లు పెట్టింది. అప్పుడు జరిగిన విషయం ఇదే, అంతేగాని ఆమెతో లవ్వు లేదు గివ్వు లేదు, నేను ఎలాంటి ప్రేమ కావ్యాలు కూడా ఎవరికి రాసింది కూడా లేదు అంటూ abhinav ఆనాటి ఘటన గురించి కొద్ది నెలల క్రితం ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఏది ఏమైనా కాంట్రవర్సీలకు దూరంగా ఉండే కూల్గా ఉండే abhinav హీరోగా మొదలుపెట్టిన కొత్త ప్రయాణం సాఫీగా సాగిపోవాలని, రొటీన్ సినిమాలు కాకుండా కొత్త కథలను ఎంచుకోవాలని ఆశిద్దాం. ఇదండి Abhinav Gomatam గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Hello viewers, ఏంటి మీరు ఇంకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా పనిలో పనిగా కొట్టేయండి.